Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees అండి. ఇది ఏ ఛానల్లో పెడతామో తెలియదు కాబట్టి రెండు చెప్పేశాను. ఈ సారీస్ అన్ని కూడా ఆఫర్ సారీస్ అన్నమాట. బయట మనకి నార్మల్గా ఇవి కొనాలంటే thirteen thirteen hundred fourteen hundred rupees అలా ఉంటాయి. మన దగ్గర చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఇక్కడ మేము మెన్షన్ చేస్తాం రేటు సారీస్ ఎక్స్ప్లెయిన్ చేసే దగ్గర నుంచి. అలాగే ఇక్కడ నంబర్ ఉంది కదా, ఈ నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరు ఫాలో అవ్వచ్చు. గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంటుంది. ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. మళ్ళీ పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఇక్కడ అక్కడ రెండు నెంబర్స్లో పెడితే రెండు నెంబర్స్లో స్టాక్ చేసి పెడుతున్నారు. ఇవి కొన్ని సారీస్ వరకు మనకి సింగిల్ సారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు మేము డిస్ప్లేలో ఏదైతే చూపిస్తున్నామో ఆ సారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. కొన్ని సారీస్ వరకు మాత్రం two sarees and three sarees వరకు ఉన్నాయి. ఫోర్ ఫైవ్ సిక్స్ అట్లాంటి సెట్స్ అయితే లేవు. ప్రతి సారీకి మేము ఇలా నంబర్ ఇస్తామండి. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీయండి, తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. వాట్సాప్ నెంబర్కి పంపించి ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఇది ప్రాసెస్. మా వాళ్ళు చూడగానే మీరు పే చేస్తామని చెప్పారు కాబట్టి ఇన్ కేస్ మీరు అడిగిన సారీ కనుక రెడీగా ఉంటే అది పక్కన పెట్టేసి పే ప్లీజ్ అని పెడతారు. అప్పుడు మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్లో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మాత్రమే చేసి ఆ స్క్రీన్ షాట్ అనేది మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఇంకా మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా సారీస్ చూస్తూ మనం మాట్లాడుకుందాం. ఓకే, ఇది మనకి క్రేప్ కూడా మిక్స్ ఉంటుందండి. పట్టు టైప్ ఆఫ్ లుక్ శారీ అన్నమాట. సింగిల్ శారీ మాత్రమే. ఇది మీకు డిస్ప్లేలో ఏదైతే చూపిస్తున్నానో అది మాత్రమే. ఇవన్నీ కూడా చూడండి, ఇక్కడ బొటిక్ శారీస్ అన్నమాట, అంటే డిజైనర్ శారీస్ ఇవి. మనకి ఇక్కడ కొంచెం పోచంపల్లి టైప్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి రెడ్ కలర్ బోర్డర్ లో. అలాగే శారీ అంతా కూడా బ్లూ కలర్ మీద ఇక్కత్ డిజైన్ వచ్చింది. కింద మనకి బిగ్ బోర్డర్ అనేది వచ్చింది. ఓకే, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ ఒకటే కాబట్టి మీరు జస్ట్ కలర్స్ అయితే చూసుకోండి. ప్యాటర్న్ కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. శారీ నెంబర్ వన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి శారీ నెంబర్ టూ చూద్దాము. Saree number two, two sides Lux green colour boxes model ఇలా ఉంటుంది. ఎవ్రీడే వీడియోస్ నైన్ ఓ క్లాక్కి ఒక వీడియో అన్షు టఫీలో వీడియో అప్లోడ్ చేస్తామండి. డైలీ వేర్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, మిస్ అవ్వకుండా చూడండి రెండు రెండు ఛానల్స్ కూడా. ఇది మనకి sari number two. Next one వచ్చేసి green colour and red colour, saree number three number. మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తున్నాయో సారీస్ అన్ని కూడా. అలాగే ఇక్కడ మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ వన్ గ్రే కలర్ ఇలా ఉంది సారీ మొత్తం. నంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. మనకి గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు. సో మీరు గూగుల్ పే are PhonePe చేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది మేము కన్ఫర్మ్ చేస్తాము.
పే చేసాము అని చెప్పడం కాకుండా మీరు ఆ స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, మాకు అదొక ప్రూఫ్ లాగా టైం అన్నీ కూడా మేము నోట్ చేసుకుంటాము. Saree number five, same fabric. Fabric in case కనుక చేంజ్ అయితే నేను ఈ వీడియోలోనే మెన్షన్ చేస్తాను. చూడండి సారీ అంతా ఎలా ఉందో. మ్యాంగో ఎల్లో కలర్తో మనకి బోర్డర్స్ ఇచ్చారు అండ్ బ్లౌజ్ ఈ కలర్ ఇచ్చారనమాట. టోటల్ సారీ లుక్ ఇది. నేను కట్టుకున్న సారీ మీకు లాస్ట్లో చూపిస్తాను. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా సింగిల్ సారీస్ మాత్రమే ఉన్నాయి. చూడండి, రెడ్ కలర్కి మ్యాంగో ఎల్లో కలర్ యాడ్ చేశారు. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది టోటల్ శారీ. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ మీద Pochampally design with cream colour borders లో ఇచ్చారు. బొటిక్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది బ్లౌజ్. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. ఇది బనారస్ డిజిటల్ శారీ అన్నమాట. మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది డిజైన్. ఇది మనకి బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వన్, ఇది మళ్ళీ పోచంపల్లి స్టైల్ డిజైన్ లో వచ్చిందండి. శారీ నెంబర్ వచ్చేసి నైన్ నెంబర్. శారీ మొత్తం లుక్ వైజ్ చూడండి ఎట్లా ఉందో మీకు ఐడియా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. టోటల్ శారీ లుక్ ఇది. ఇది మళ్ళీ మనకి కొంచెం Kota silk type of fabric వస్తుందండి. రేటు మాత్రం మనకి సేమ్ ఉంటుంది. బనారసి డిజిటల్ ప్రింట్ లో వచ్చిందనమాట. శారీ నెంబర్ పెట్టలేదు కదా, శారీ నెంబర్ వచ్చేసి టెన్ నెంబర్. శారీ లుక్ చూడండి, మీకు ఆల్ ఓవర్ ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, లైట్ కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. కోటా ఫ్యాబ్రిక్ అని ఎందుకన్నానంటే మీకు బ్లౌజ్ లో తెలుస్తుంది చూడండి ఆ వేరియేషన్. ఇక్కడ మనకి కోటా లాగా మనకి కొంచెం జాలి ఉంటుంది కదా, ఆ టైప్ లో వచ్చిందనమాట. మళ్ళా ఇది మనకి బొటిక్ శారీ విత్ పోచంపల్లి డిజైన్ తో ఉంది. శారీ నెంబర్ వచ్చేసి లెవెన్ నెంబర్. పళ్ళు కూడా కనిపిస్తుందా క్లియర్ గా? ఇది బ్లౌజ్, ఇది టోటల్ శారీ. ఇది మళ్ళీ మనకి కోటా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. ఇవి మనకి వన్ వన్ మరీ వన్ సెట్ కాదు కానీ టూ టూ సెట్స్ అలా ఉన్నాయండి. శారీ నెంబర్ టూ టోటల్గా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ఈ ఈ శారీస్కి కోటా టైప్ ఆఫ్ శారీస్కి లైట్ కలర్ ఇచ్చారు. Saree number two, sorry twelve.
Twelve అక్క.
ఇది ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే ఉంది. లైన్స్ వైజ్గా వచ్చింది. లైట్ చాక్లెట్ కలర్తో టూ సైడ్స్ బోర్డర్. ఇది మనకి బ్లౌజ్. ఇది total saree look. Saree number thirteen. Saree number fourteen. Saree మొత్తం లుక్ వైజ్ ఇలా ఉంది. Total two sides border. ఇది మనకి బ్లౌజ్. నంబర్ వచ్చేసి ఫోర్టీన్ నెంబర్.
Next one same Kota type of fabric, just design చూసుకోండి సరిపోతుంది, ఫ్యాబ్రిక్ అంతా ఒకటే. Saree number fifteen, two sides border, pallu, blouse. ఇది మళ్ళీ మనకి బొటిక్ శారీ వస్తుందండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది శారీ. ఇది నేను లాస్ట్ టైం కట్టుకున్నాను కూడా ఒకసారి, మళ్ళీ దీంట్లో అంటే సపరేట్ సపరేట్ ప్యాక్స్లో ఉన్నాయి కదా, వీటిల్లో కూడా మళ్ళీ వచ్చింది ఇది. ఇది బ్లౌజ్, ఇది టోటల్ శారీ. ఇది మళ్ళీ Kota type of fabric sari వచ్చింది. ఇవి థర్టీ నెంబర్స్ అయితే లేవు, ట్వంటీ ఫైవ్ లోపే ఉన్నాయండి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి. ఇది మళ్ళీ కోటా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్, పళ్ళు, బ్లౌజ్. ఇది బ్లౌజ్ లైట్ కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. ఇది total sari. Sari number seventeen. Sari number eighteen, ఇది కూడా Kota type of saris, Banaras digital ప్రింట్లో వచ్చిందనమాట. ఇది బ్లౌజ్, ఇది total sari. Sari number eight eighteen sorry eight కాదు eighteen. Sari number nineteen, sari look మీకు ఇలా ఉంటుంది. పళ్ళు మాత్రం కొంచెం bright colours, black colour add చేశారు, బాగుంది. లైట్ కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. Sari number nineteen, same fabric. Sari number twenty, grey colour, grey colour మీద ఫ్లోరల్ ప్రింట్. అండ్ ఇక్కడ మనకి వన్ సైడ్ పళ్ళు అనేది కొంచెం జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి జిగ్జాగ్ స్టైల్లోనే కానీ లైట్ కలర్ ఇచ్చారు. Number twenty. ఇది మళ్ళీ మనకి ఇది పట్టు టైప్ అని చెప్పాను కదా, ఆ టైప్లో వస్తుంది శారీ. అంటే క్రేప్ సిల్క్ టైప్లో వచ్చింది. క్రేప్ సిల్క్ అంటే ప్యూర్ ఏం కాదండోయ్, ప్యూర్ క్రేప్ సిల్క్ కావాలి అంటే మనకి కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది. నేమ్స్ మాత్రం దీని మీద స్టిక్కర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు, కానీ మనకి ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే మీకు అర్థమవుతుంది. శారీ నెంబర్ ట్వంటీ వన్ బాగుంది లీవ్స్తో. ఇది బ్లౌజ్, ఇది total sari. Sari number twenty one. Sari number twenty two మన last and final sari. Sorry నేను కట్టుకున్న శారీ కదా లాస్ట్. ఇది sari number twenty two, two sides border, మధ్యలో ప్రింటెడ్ మోడల్ అండ్ ఇక్కడ పళ్ళు. ఇది మనకి బ్లౌజ్. టోటల్ శారీ లుక్ ఇది శారీ నెంబర్ ట్వంటీ టూ. ఇప్పటి వరకు మనం ట్వంటీ టూ శారీస్ చూసాం, టూ ఫ్యాబ్రిక్స్లో చూసాం. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని శారీస్కి కాస్ట్ మాత్రం సేమే ఉంటుంది. ఏవైనా మన రెండు ఛానల్స్లో చూసి మీరు టూ శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. హైదరాబాద్ అయితే సిక్స్టీ రూపీస్ అండి ఒక్క శారీకి. ఏపీ అండ్ తెలంగాణ అయితే కనుక, అంటే తెలంగాణ అంటే హైదరాబాద్ కాకుండా తెలంగాణ, ఏపీ అండ్ తెలంగాణ అయితే కనుక ఎయిటీ రూపీస్ ఉంటుంది. అదర్ స్టేట్స్ అయితే కనుక ఒక్క శారీకి హండ్రెడ్ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Sari number twenty three, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి సేమ్ అండి, ఇక్కడ కాస్ట్ ఏదైతే చెప్పామో అదే కాస్ట్లో ఉన్నటువంటి శారీ అన్నమాట. ఇవి కూడా మనకి త్రీ శారీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. టూ సైడ్స్ మనకి ఇట్లా కొంచెం సంపంగి ఎల్లో కలర్ బోర్డర్ ఇచ్చేసారు. మధ్యలో అంతా కూడా క్రేప్ మిక్స్తో మనకి సెమీ పట్టు టైప్ ఆఫ్ లుక్లో ఉన్నటువంటి శారీస్ ఇవి. చాలా బాగుంటాయండి, కట్టుకుంటే మాత్రం కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కానీ ఈ శారీకి బ్లౌజ్ మాత్రం చాలా నిండుగా బ్రైట్గా ఇచ్చారనమాట. ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. ఇలా నేను రివర్స్లో పట్టుకుని చూపిస్తున్నాను. సో అందుకని మీకు కిందకు ఉన్న ఫ్లవర్స్ అన్ని కూడా నేను ఇట్లా ఇటు తిప్పి పెట్టి చూపించాలి, కానీ మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. శారీ కాస్ట్ అయితే సేమ్ ఉంటుందండి. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీరు చూసేటప్పుడే గబగబా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీకు ఏమైనా నచ్చినట్లయితే కనుక తీసుకుని మా నెంబర్కి పంపించండి. వాళ్ళు ఉన్నాయా లేదా చెప్పేస్తారు. ఉన్నాయంటే కనుక పే చేయండి అని చెప్తారు, వెంటనే పే చేసేసేయండి. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం కాబట్టి కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా మెన్షన్ చేయండి. Love you all, thank you.